హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్లోని వ్యక్తి గురించి బహుశా మనలో చాలామందికి తెలియదు అనుకుంటాను. ఇలాంటి లెజెండ్ గురించి మనమందరం తెలుసుకోవాలండి. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. రాజకీయ నాయకులు అంటేనే ప్రజలు ఆవగించుకుంటున్న ఈ రోజుల్లో కొంతమంది గురించి మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలి. నూటికో కోటికో పుడతారు. అలాంటి ఒక నేత ఒడిస్సాలో పుట్టారు. కానీ ఆయన పేరు ఆ ఊరికి మాత్రమే కాదు, దేశానికి గర్వకారణంగా మారింది. ఆయన స్వాతంత్ర సమరయోధుడు, పైలట్, రాజకీయ నాయకుడు, పారిశ్రామికవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఈయన గురించిన విషయాలు పూర్తిగా ఒరిస్సా ప్రజలకే తెలియదంటారు. ఆయన గురించే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఆయన ఎవరో కాదు, ఒడిశా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ తండ్రి బిజు పట్నాయక్ గారు. ప్రస్తుత వర్తమాన రాజకీయ నాయకుల్లో మంచి వ్యక్తిత్వంలో కానీ నడతలో కానీ ఆయన మించిన వాళ్ళు లేరంటారు. కొడుకే ఆదర్శ నాయకుడు అంటే తండ్రి అంతకు మించిన లెజెండ్ ఆయనేనండి బిజు పట్నాయక్. టాపిక్లోనికి వెళితే 1916 సంవత్సరంలో ఒడిశాలోని కటక్ పట్టణంలో జన్మించిన బిజు పట్నాయక్ చిన్ననాటి నుంచే ధైర్యవంతుడు. కాలికట్లో తన ప్రాథమిక విద్యను పూర్తి చేసిన తరువాత ఢిల్లీలోని ఇండియన్ ఫ్లయింగ్ క్లబ్లో పైలట్ శిక్షణ పొందారు. ఆయనకు విమానయానంపై ఉన్న ఇంట్రెస్ట్ ఆయన జీవితాన్నే మార్చింది. అప్పట్లో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా గళం ఎత్తిన బిజు పట్నాయక్ దేశ స్వాతంత్ర పోరాటంలో చాలా యాక్టివ్గా పాల్గొన్నారు. సుభాష్ చంద్రబోస్ ప్రభావంతో ప్రేరేపితులై ఇండియన్ నేషనల్ ఆర్మీకి సహకరించారు. ఆయన 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా అరెస్టు కూడా అయ్యారు. ముఖ్యంగా ఇండోనేషియాకు ఈయన అందించిన సేవలను చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పట్లో ఆ దేశంలోని చాలా భాగం డచ్ అధీనంలో ఉండేది. 1947లో ఇండోనేషియా డచ్ వలస పాలన నుండి విముక్తి పొందేందుకు పోరాడుతుండగా అక్కడ నేతలను డచ్ బలగాలు అరెస్టు చేశాయి. అప్పుడు ఇండోనేషియా ఇండియా సహాయం కోరింది. వెంటనే నెహ్రూ గారు బిజు పట్నాయక్కి ఈ రెస్క్యూ ఆపరేషన్ కోసం ఫోన్ చేసి అరెస్టు చేసిన సుకర్ణో, హట్టాలను రక్షించాల్సిన బాధ్యతను బిజు పట్నాయక్కి అప్పగించారు. బ్రిటిష్ మరియు డచ్ ప్రభుత్వాలు అడ్డుకున్న బిజు పట్నాయక్ తన విమానంలో ప్రాణాలకు తెగించి వెళ్లి వారిని ఇండియాకు తీసుకుని వచ్చారు. తరువాత ఇండోనేషియా బలగాలు బలం పుంజుకొని డచ్ సైనికులను తరిమికొట్టి స్వాతంత్రాన్ని పొందాయి. బిజు పట్నాయక్ ఆ దేశ పౌరసత్వంతో పాటు భూమిపుత్ర అనే ఆ దేశ ఉన్నత పురస్కారాన్ని, తరువాత కొన్నాళ్లకు మరో అత్యున్నత పురస్కారం బింటంగ్ జసా ఉత్తమ అనే అత్యున్నత పురస్కారాన్ని ప్రదానం చేసింది. ప్రధాని సుకర్ణ కూతురికి మేఘావతి అనే పేరు పెట్టింది కూడా ఈ బిజు దంపతులే. ఆమె తరువాత ఇండోనేషియా తొలి మహిళా అధ్యక్షురాలైంది. బిజు పట్నాయక్ గారికి అప్పట్లో కళింగ ఎయిర్లైన్స్ పేరిట ఒక ప్రైవేటు విమానం కలిగి ఉండేవారని అంటారు. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేరారు. సోవియట్ యూనియన్ తరపున హిట్లర్ బలగాల మీద తన విమానం నుంచి బాంబింగ్ చేశారు. దీనివలన హిట్లర్ సేనలకు తీవ్ర నష్టం జరిగింది. దీనికి గాను సోవియట్ తనకు గౌరవ పౌరసత్వంతో పాటు అత్యున్నత పౌర పురస్కారం కూడా ప్రదానం చేసింది. బిజు పట్నాయక్ గారు సాధించిన మరొక సక్సెస్ను కూడా మనం చెప్పుకోవాలి. అదేంటంటే, సాయుధ గిరిజన తిరుగుబాటుదారులు కశ్మీర్పై దాడి చేసినప్పుడు నెహ్రూ గారి కోరిక మేరకు ధైర్యంగా విమానంలో వెళ్ళి శ్రీనగర్లో అడుగుపెట్టారు. తరువాత చాలాసార్లు ట్రిప్పులు వేసి మన సైనికులను శ్రీనగర్లో దింపారు. స్వాతంత్ర అనంతరం భారతదేశ అభివృద్ధి కోసం బిజు పట్నాయక్ రాజకీయ రంగంలో కూడా అడుగుపెట్టారు. 1961లో ఒడిశా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. ఆయన కాలంలోని Hirakud dam, Rourkela steel plant, ఒడిశాలో ఎయిర్ స్ట్రిప్లు వంటి ప్రాజెక్టులు మొదలయ్యాయి. మన దేశంలో ఇండోనేషియా ఎంబసీలో ఆయన పేరు మీద ఒక గదిని కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి ఆ దేశ అధ్యక్షులు నవీన్ పట్నాయక్ను కలిసినప్పుడు, మీ తండ్రి గారి వలన మా దేశం నిలబడింది అని అన్నారంట. బిజు పట్నాయక్ గారు బ్రిటిష్ పాలనలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి సహకారం అందించారు. ఆయన ఓ యుద్ధ వీరుడిగా ఇండోనేషియా స్వాతంత్రం ఉద్యమానికి కూడా సహాయపడ్డారు. స్వతంత్ర భారత తొలి అంతర్జాతీయ మిత్రుడిగా పేరు పొందారు. బిజు పట్నాయక్ గారు తన 81వ ఏట 1997 ఏప్రిల్ 17న ఈ లోకాన్ని విడిచిపెట్టారు. అప్పుడు 3 దేశాలు జాతీయ పతాకాలను కప్పుకొని ఈ లోకం నుంచి నిష్క్రమించారు. బిజు పట్నాయక్ గారి మరణాన్ని గుర్తిస్తూ ఇండోనేషియా దేశం తమ జాతీయ పతాకాన్ని 3 రోజుల పాటు సగం ఎత్తున ఉంచింది. ఇది ఆయనకి ఇచ్చిన అత్యున్నత గౌరవం. మన దేశాన్ని మించి విదేశీ దేశం ఆయన సేవలను గుర్తించి గౌరవించింది. ఇన్ని గొప్పతనాలు ఉన్నా నేడు మనకి ఆయన గురించి పూర్తిగా తెలియదు. ఇటువంటి గ్రేట్ లీడర్ గురించి ఏ పాఠ్య పుస్తకాల్లో కూడా ఒక్క పేజీ అయినా లేదు. ఇటువంటి చరిత్ర కలిగిన నాయకుడు ఎంత వెతికినా దొరకడు. అందుకే అంటారు నూటికో కోటికో పుడతారని. ఇటువంటి నేతలు మన దేశ చరిత్రలో అరుదుగా ఉంటారు. బిజు పట్నాయక్ గారు ఓ నాయకుడు కాదు, ఓ లెజెండ్గా నిలిచారు. ఇలాంటి నాయకుల గురించి ప్రస్తుతం మన యువత తెలుసుకోవాలి, వారి సేవలను స్మరించుకోవాలి, దేశాభివృద్ధిలో మన పాత్ర ఏంటని గుర్తించాలి. ఇవండి బిజు పట్నాయక్ గారి జీవిత చరిత్ర. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరొక మంచి టాపిక్తో మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు.